మోతీలాల్ నగర్ ప్రాంతంలో దశాబ్దాలుగా నివాసముంటున్న ప్రజల్ని అకస్మాత్తుగా ఇల్లు ఖాళీ చేయండి, లేకపోతే కూల్చివేస్తామని అధికారులు చెప్పడం చాలా దారుణమని సిపిఐ నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్ ఆరోపించారు. ప్రత్యామ్నాయం చూపించకుండా ఖాళీ చేయండని అధికారులు బెదిరిస్తున్నారని ఆ ప్రాంత ప్రజలతో కలిసి సోమవారం కలెక్టర్ గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో అభివృద్ధి పేరుతో నగరంలోని అధికారులు మోతీలాల్ నగర వాసుల్ని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా అధికారులు ఆ ప్రాంత వాసులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జంగాల చైతన్యతో పాటు పార్టీ ముఖ్య సభ్యులు కూడా పాల్గొన్నారు.
రైట్, ఓకే, చెప్పనా.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి మోతీలాల్ నగర్ ఉన్నటువంటి ప్రజల సమస్యలపైన వినతి పత్రం అందించడానికి, వారి సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని రావడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా నెహ్రూ నగర్ రైల్వే ట్రాక్ పక్కన ఉన్నటువంటి మోతీలాల్ నగర్కు సంబంధించినటువంటి ప్రజలు సుమారుగా ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి రెండు మూడు తరాల కుటుంబాలు కూడా అక్కడే జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అందరూ కూడా నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలకు సంబంధించినటువంటి పేదలు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఇప్పుడు మున్సిపల్ సంబంధించి రైల్వే శాఖకు సంబంధించినటువంటి అధికారులు రావడం, వారు కొత్తగా నిర్మిస్తున్నటువంటి కాలువ సంబంధించి చాలా కొద్దిగా అరగజము గజము సంబంధించినటువంటి స్థలం మాత్రమే పోయిద్ది అని చెప్పి వారు చెప్తే అమాయకమైనటువంటి ప్రజలందరూ కూడా దానికి అంగీకరించారు. తర్వాత ఆ మరుగుదొడ్లను మాత్రం తీస్తామని చెప్పారు. అక్కడ ప్రారంభించి ఇప్పుడు ఇళ్లకు ఇల్లు లేపేస్తూ ఉన్నారు. అందరూ కూడా అక్కడే పక్కా ఇల్లు నిర్మించుకొని సుమారుగా ఒక మూడు నాలుగు తరాల నుంచి అక్కడే నివాసం ఉంటా ఉన్నారు. వారు ఇప్పుడు అర్ధరాత్రి అపరాత్రి వచ్చి ఇల్లు కూల్చివేస్తూ ఉంటే వర్షాలు పడుతున్న ఈ టైంలో ఆ ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళకి పునరావాస కేంద్రాలు చూపించకుండా, లేదు ఇతర మార్గాలు ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే కట్టిన ఇల్లు కానీ చూపించకుండా సడన్గా లేపేమంటే అది ఎంతవరకు భావేమో ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కూడా గమనించాలని చెప్పేసి మున్సిపల్ శాఖ అధికారులకి, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ఒకటే వినయిస్తూ ఉన్నాం. మీరు ఈ విధంగా చేసేటువంటి సందర్భంలో వారికి టిడ్కో సంబంధించి పక్కా ఇల్లు నిర్మించివ్వండి. లేకపోతే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నారో రెండు సెంట్లు పట్టణాల్లో నిర్మించి నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామని చెప్పారు.
ఆ విధంగా ఇల్లు నిర్మా నిర్మించిన తర్వాత ఇటువంటి వారిపైన మీరు చర్యలు తీసుకుంటే వీరు కూడా అక్కడ పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ విధమైనటువంటి పక్క ఇల్లు లేకుండా సడన్గా వచ్చి మీరు లెగిసి వెళ్ళిపోండి అని చెప్పేసి బలవంతంగా ఇల్లు కూరిస్తే, ఇల్లు కూల్చే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని వారందరికీ కూడా పునరావాస కేంద్రాలు లేకపోతే పక్క ఇల్లు వాళ్ళకి చూపించిన తర్వాత అక్కడ నుంచి మీరు ఎలా వెళ్ళి తీసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి సిపిఐగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.